అనుదిన ప్రార్థన. యెషయా అరవై నాలుగు ఆరు తొమ్మిది. యెహోవా మా దేవ, అనుదినము మాకు బలమును అనుగ్రహించి సమాధానము కలుగచేసి మమ్మును ఆశీర్వదించుచున్న ప్రభువా, మీ నామమునకు చెందవలసిన ప్రభావమును మహాత్మ్యములను మీకే ఆరోపిస్తున్నాము. దేవా, నేను అపవిత్రుడను, నా నీతి క్రియలన్నీయు మురికి గుడ్డల వంటివి. మేము ఆకువలె వాడిపోతిమి, గాలివాన కొట్టుకొని పోవునట్లుగా మా దోషములు మమ్మును కొట్టుకొని పోయెను. మేమందరము నీ ప్రజలమే కదా తండ్రి. జిగటమన్ను వంటి మమ్మును కుమ్మరి వలె నీవే కదా నీ చేతితో చేసి ఉన్నావు. మమ్మును అత్యధికముగా శ్రమ పెట్టక మౌనముగా ఉండక ప్రభువా, చిత్తగించుము, చూడుము. మేము చేసిన దోషమును నిత్యము జ్ఞాపకం చేసుకొనకుము. అత్యధికముగా కోపడక నీ దయచేత మమ్మును క్షమించమని, దృష్టించమని ప్రేమగల ప్రభువైన యేసుక్రీస్తు నామములో బ్రతిమాలి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్.